Telangana C M Revanth Reddy చేసిన మోదీ బీసీ కాడు అనే వ్యాఖ్యలు రాజకీయంగా పెద్ద దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ etela rajender తీవ్రంగా స్పందిస్తూ రేవంత్పై ఘాటుగా విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డికి పోయే కాలమా? మోదీ కులాలకు అతీతమైన నేత, దేశ ప్రజలే ఆయన కుటుంబం అంటూ ఈటల విరుచుకుపడ్డారు. మోదీపై విమర్శలు చేయడం అంటే ప్రజల ధర్మాన్ని కించపరిచినట్టే. ఆయనను తిడితే దాని పరిణామాలు ఎలా ఉంటాయో కేసీఆర్ కు తెలిసాయి, త్వరలో రేవంత్ రెడ్డికి కూడా తెలుస్తుంది అంటూ తీవ్ర హెచ్చరికలు చేశారు. పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి అని రేవంత్ కు ఈటల సలహా ఇచ్చారు. ఈటల వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు బీజేపీని పూర్తిగా రెచ్చగొట్టినట్టేనా, లేదా ఇది కేవలం ఒక రాజకీయ కుట్రగా తయారు చేసిన నాటకమా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇదే సమయంలో తెలంగాణ బీజేపీ ఈ అంశాన్ని మరింత రాజద్రోహం వైపు మళ్లించాలని చూస్తుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మోదీ బీసీ కాదని చెప్పడం వల్ల రేవంత్పై బీజేపీ తీవ్ర చర్యలు తీసుకుంటుందా, లేదా ఇది కేవలం రాజకీయ ప్రహసనంగా ముగుస్తుందా అన్నది చూడాలి. ఇప్పటికీ రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలపై ఎలాంటి స్పందన లేదు. కానీ బీజేపీ నేతలు, కార్యకర్తలు రేవంత్పై ఆగ్రహంతో ఉన్నారు. ఇది రేవంత్ రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందా, లేదా ఇది కేవలం మాటల యుద్ధంగా మిగిలిపోతుందా అన్నది ఇప్పుడు రాజకీయంగా హాట్ డిబేట్గా మారింది.